ఆఫీసర్గా నేనే వచ్చాను. మీ అందరూ గత 2 నెలల నుంచి ఆఫీసుకి వస్తున్నారు, వెళ్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ రిలీజ్ చేసింది. అందులో కొంతమందికి మిస్ అయింది. ఆ మిస్ అయిన వాళ్ళు మీరు కూడా ఉన్నారు. సుమారుగా మనం 16,000 మందికి ఇన్సెంటివ్స్ ఇవ్వాలని ఒక ప్లాన్ తయారు చేసి గవర్నమెంట్కి పంపించాము. సో గవర్నమెంట్ అన్ని సంవత్సరాలు కవర్ చేయాలనే ఉద్దేశంతో ఒక ఫార్ములా ప్రకారం చేసి పంపిస్తుంది.
కవర్ చేయాలనే ఉద్దేశం కాదు, కావాలని తీసుకునే ఉద్దేశం, కావాలని తీసుకునే ఉద్దేశం. ఇప్పటి వరకు 30 సంవత్సరాలు ఎప్పుడు అలా జరగలేదు.
ఫార్ములా అన్నారు కదా, ఫార్ములా ఏంటో చెప్పండి సార్.
కావాలని ఉద్దేశంతో
మీరు పెట్టిన స్కీమే కదా ఇది, మీరు పెట్టిన స్కీమే. మా కోసం పెట్టలేదు, మాకు నిద్ర దింపేస్తారు మీరు అందరూ. మాకు న్యాయం జరిగేంత వరకు మేము వెళ్ళం సార్. వీడియో కూడా చేసి పెట్టారు సార్ నా ఫ్యామిలీతో. ఎవరు ఇట్లా పడతారు సార్? నా ఫ్యామిలీతో సీఎం గారు కూడా వీడియో చేసి పెట్టా. దానికి రెస్పాండ్ లేదంటే మేము చనిపోవాలని మీరు ప్రభుత్వం చూస్తున్నారా? ప్రభుత్వం చూస్తున్నారా? మమ్మల్ని అందరూ చంపేద్దామని చూస్తున్నారా? చచ్చిపోతాం సార్. సబ్సిడీ మాత్రం విడుదల చేయకపోతే కంపల్సరీ చచ్చిపోతాము, ఆత్మహత్యలు చేసుకుంటాం సార్. ఎంతమంది సార్, ఎంతమంది రోడ్డు మీద పడ్డారు సార్? మమ్మల్ని ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు? హ్యాపీగా ఉన్న బతికే బతుకులు మాయి. ఇంట్లో బయటకు కాలు పెట్టదు, అలాంటి రోడ్లు తిరుగుతున్నారు, పెట్టదు కొంపల దగ్గర వదిలేసి. వాళ్ళు ఎలా తింటున్నారు, ఎలా పోతున్నారు కూడా వైరు లేకుండా 5 రోజులు పెట్టదు సార్. దయచేసి మా మీద దయించి మాకు పూర్తిగా సబ్సిడీలు కొట్టేంత వరకు నుంచి వెళ్ళండి సార్.
నిధులను వెంటనే, 100% నిధులను వెంటనే ఎంఎస్ఎంఈ ఎస్సీ ఎస్టీ రోడ్డున పడ్డ కుటుంబాలకు
4 రోజులండి, 4 రోజుల నుంచి ఆవిడ గారికి హెల్త్ బాగోలేదు సార్. 4 రోజుల నుంచి హెల్త్ బాగోలేకపోయినా ఇక్కడే ఉందండి.
నీళ్ళు కొంచెం నీళ్ళు తాపండి. మీడియా మిత్రులకు నమస్కారాలు. నా పేరు రామూర్తి నాయకు, నేను కడప జిల్లా నుంచి వచ్చాను సార్. సార్, ఈరోజు ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దామని చెప్పి చెప్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే లోకేష్ గారు కానీ, ఇప్పుడు ఇందాక అంటే ఈ మధ్యన ఒక స్కీమ్ ఇచ్చారు సార్, ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త. సార్, ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త అవుతారో లేదో తెలియదు కానీ ఉన్న పారిశ్రామికవేత్తలను ఆదుకోండి సార్. మొట్టమొదటగా ఉన్న పారిశ్రామికవేత్తల్ని సర్వనాశనం చేసేసి ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళు ఎట్లా వస్తారు సార్? సార్, మొన్నటి వరకు ఎస్సీ ఎస్టీలు అంటే బ్యాంకుల్లో లోన్ ఇచ్చే పరిస్థితుల్లో లేదు సార్. ఈ మధ్యనే కొంచెం ప్రాంప్ట్గా కట్టుకుంటూ వస్తే మాకు సబ్సిడీలు వస్తాయని చెప్పి బ్యాంకు వాళ్ళు లోన్ ఇచ్చారు సార్, నమ్మి ఇచ్చారు సార్, ఈ మధ్యనే ఇస్తున్నారు సార్. ఇప్పుడు ఆ సబ్సిడీ రాకపోవడం వలన, ఇన్ టైంలో రాకపోవడం వల్ల మాకు సబ్సిడీలు మీకు రాలేదు, మీరు కంతులు సరిగ్గా కట్టడం లేదని చెప్పి ఉన్న బస్సులన్నీ సీజ్ చేసేస్తున్నారు సార్, వాహనాలు సీజ్ చేసేస్తున్నారు సార్, లారీలు టిప్పర్లు అన్నీ కూడా సీజ్ చేసేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. నేను ఒకటే అడుగుతున్నాను సార్, ఈ స్కీములు పెట్టి ఈ స్కీములు పెట్టి ఎస్సీ ఎస్టీల్ని దగా చేయడానికి పూనుకున్నారా? నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను సార్. ఈ స్కీములు పెట్టి మేము ఆశపడి అప్పులు సొప్పులు చేసి ఇంట్లో గోల్డ్ అంతా తాకట్టు పెట్టి ఇక్కడక్కడ అప్పులు చేసి ఏదో విధంగా బ్యాంకర్ దగ్గర అడిగి కాళ్ళ పడి మేము లోన్లు తెచ్చుకొని ఇక్కడ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే ఇక్కడ తీరా వస్తే ఇన్ టైంలో సబ్సిడీ మనం ఇక ఇన్ టైంలో ఈఎంఐలు కట్టలేకపోతే సార్ రెప్యుటేషన్ అంతా పోయింది. బంధువర్గంలో ఎక్కడ కూడా ఒక రూపాయి అడగడానికి కూడా మొహం రావడం లేదు సార్. నేను ఒకటే చెప్తున్నాను సార్, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబం కూడా అడుగుతున్నారు సార్, మీ కాళ్ళు పట్టుకుంటాం, మాకు సబ్సిడీలు రిలీజ్ చేయండి అని. సార్ మీకు సార్ ఒకవేళ మీరు మైక్లో చెప్తాం అనుకుంటున్నారేమో సార్, మీరు డైరెక్ట్గా రండి, అందరూ సాష్టాంగ నమస్కారం చేస్తాం. మా పరిస్థితులు చాలా దిగజారిపోయినాయి సార్. సార్ పవన్ కళ్యాణ్ గారు మీరైనా ఆలోచించండి సార్. ఎవరు ఆలోచిస్తారు సార్? సార్ ఏడ్చి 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 కళ్ళల్లో నీళ్లు కూడా రావడం లేదు. ఇక్కడ చూడండి సార్, చిన్న పిల్లలు సార్, చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చారు సార్. ఏం సార్ ఏంది సార్, 20% ఇచ్చారు, 30% ఇచ్చారు, 40% ఇచ్చారు, లాటరీ ప్రకారం ఇచ్చారు. కొంతమందికి అయితే పేర్లే లేవు, నా పేరు కూడా లేదండి ఈ లిస్టులో, నా పేరు కూడా లేదు. ఈ సార్ ఒకటి సార్, 2021 వాడికి ఇచ్చారు, 2025 వాడికి ఇచ్చారు సార్, 2023 వానికి లేదు, 2024 వానికి లేదు సార్, 25 వానికి కూడా కొంతమంది లేదు సార్. సార్ నేను ఒకటే అడుగుతున్నాను సార్, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక క్రమశిక్షణకి మారుపేరు, ఒక క్రమశిక్షణకి మారుపేరు. కూటమి గవర్నమెంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్నారు. ఇదేంది సార్, సీనియారిటీ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక సీరియల్ లేదు, అంటే ఎవరికి ఎంత ఇస్తున్నామో తెలియదు. కనీసం అందరికీ 40% వేశారంటే 40% లేదు, అందరికి 20% వేశారంటే 20% వేయలేదు, కొంతమంది అందరికీ కూడా సార్. అసలు ఇది మీరు అనుకుంటున్నారేమో, ఈ ఆఫీసులో గవర్నమెంట్కి చాలా తప్పుడు ప్రాపగండా అవుతుంది. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఆఫీసర్లది ఏమీ లేదండి, సీఎంఓ ఆఫీస్ నుంచి వచ్చింది లిస్టు, మీకు ఫోన్ చేసి కనుక్కున్నారంట. ఆ స్కీమ్లో వచ్చిన వాళ్ళకి ఇవ్వకూడదన్నారు, వీళ్ళకి ఇవ్వకూడదన్నారు, వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పి ఫోన్ చేసి కనుక్కున్నారు కాబట్టి ఇచ్చారంట అంటున్నారు సార్. దీనివల్ల గవర్నమెంట్కి ఎంత నష్టం జరుగుతుంది సార్? సార్ నేను నికార్సు టీడీపీ వ్యక్తిని సార్, నాకు రాలేదంటే నేను నికార్సు టీడీపీని. నా ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి నేను టీడీపీకే ఓటేస్తాను సార్. మా నాన్నగారు 83 నుంచి టీడీపీకే ఓటేస్తారు సార్. నేను టీడీపీ కాదా? నాకు అంటే వీళ్ళు అంటున్నారు సార్ ఆఫీస్లో, మీరు టీడీపీ కాదేమో అంటున్నారు, మీరు వైసీపీ ఏమో అంటున్నారు, మీరు ఆ స్కీమ్లో ఉన్నప్పుడు ఉన్న వాళ్ళకేమో ఉన్న వాళ్ళేమో అంటున్నారు సార్. నేను టీడీపీని సార్. సార్ నా మండలంలో ఎవరినన్నా అడగండి, చిన్న పిల్లలతో సహా అడగండి, నక్కపోతుల రాము మూడో రామ్మూర్తి నాయక్ వాళ్ళ ఫ్యామిలీ ఏ పార్టీ అంటే టీడీపీనే అడుగుతున్నాను అంటారు సార్. ఏం చెప్పాలి సార్?
అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో దళితులకు జరుగుతున్న అన్యాయాలు చూడండి. గవర్నమెంట్ ఇచ్చే నిధులు ఏదైనా కానీ సరే దళితులకి, ముఖ్యంగా గిరిజనులకి, ఎస్టీలకి, ఎస్సీలకి ఎవరికి అందటం లేదు. వెనకబడ్డ కులాలకి ఎవరికి అందటం లేదు. ఎవరికి అందుతున్నాయి అని అంటే ఆ పార్టీ అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా కానీ సరే, టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, అధికారంలో ఉన్న పార్టీలకి వారికే, వారికి మద్దతు పలికే వారికే ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే ఇన్సెంటివ్లు మొత్తం అందుతున్నాయి. ప్రజలు గమనించాలా, ప్రభుత్వం అంటే, అధికారంలో ఉన్న ప్రభుత్వం అంటే తండ్రి లాంటిది, అందరికీ తగు న్యాయం చేయాలి. ఈ ప్రజాస్వామ్యంలో మాకు మద్దతు ఇచ్చారు, వాళ్ళకే మేము ప్రభుత్వం నుంచి వచ్చే ఇన్సెంటివ్లు చేస్తాము, లేకపోతే మాకు సపోర్ట్ చేయట్లేదు వాళ్ళకి మేము చేయము అని అంటే ఇది ఎంత దారుణం. ఇది ప్రజాస్వామ్యాన్ని బట్టి మీరు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారా, రాజ్యాంగాన్ని బట్టి మీరు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారా, లేకపోతే వ్యక్తిగతంగా మీరు పర్సనల్ గ్రాడ్యుయేట్ పెట్టుకొని ఏదైతే ఎస్సీ ఎస్టీలను అనగదొక్కడానికి మీరు చేస్తున్న విధానాలు అనేది కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరి తరఫున, అగ్రకులాల తరఫున మేము ఉంటాం, మేము బడుగు బలహీన వర్గాల తరఫున కాంగ్రెస్ వాళ్ళు నిలబడతాం. ఏదైతే MSME ఎస్సీ ఎస్టీ ఇన్సెంటివ్స్ ఈ దళితులకు రావాలో తప్పక ప్రభుత్వం ఇవ్వాలి, తగు న్యాయం చేయాలి. 2022, 2021లో రావాల్సిన ఇన్సెంటివ్ నిధులు అంటే ఎస్సీ ఎస్టీలకు వీళ్ళకి రాకుండా వీళ్ళు ఉన్న పరాయి పార్టీకి ఏదన్నా, పక్క పార్టీకి ఏదన్నా మద్దతు పలికారేమోనని 2025లో ఏదైతే లిస్ట్ ఇచ్చారో ఆ లిస్టులో లేని పేర్లకు కూడా వారికి ఆ ఇన్సెంటివ్స్ వచ్చినాయి అంటే ఎంత దారుణం, ఎంత దారుణం, ఎంత దగాపడ్డారు నా ఎస్సీ ఎస్టీ బిడ్డలు. ప్రభుత్వం గమనించాలా, మా ఎస్సీ ఎస్టీ లేకపోతే మీ రోజు మీరు అధికారంలో లేరు, మీరు గమనించాలా. నేను దళితుల పెద్దింటి వాడిని, నేను దళితుల ముద్దు బిడ్డని, దళితుల్లో నుంచి వచ్చింది ఈ టీడీపీ పార్టీ అనే చంద్రబాబు నాయుడు గారు మీరు గమనించాలా, ప్రజలు గమనిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం స్పందించలేకపోతుంది, బీజేపీ కూటమి ప్రభుత్వాలు స్పందించలేకపోతున్నాయి. జనసేన పవన్ కళ్యాణ్ అందరికి న్యాయం చేస్తానంటున్నారుగా, ఆయన స్పందించలేకపోతున్నాడు. ఏ సమస్య అయినా కానీ కాంగ్రెస్ పార్టీ ఉంది, దళితుల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉంది. మీరు ఎందుకు మా ఎస్సీ ఎస్టీ దళితులకు న్యాయం చేయరు, సబ్సిడీ ఇన్సెంటివ్స్ ఎందుకు ఎవరో కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము మీ తెలుసుకుంటాం. ఇంకా షర్మిలమ్మ వస్తారు, రాహుల్ గాంధీ గారిని కూడా దించి ఎస్సీ ఎస్టీ దళితులకు న్యాయం జరిగేలా మేము చూస్తామని కాంగ్రెస్ పార్టీ ద్వారా తెలియజేస్తున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
సార్ నమస్తే సార్, మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. మాది కోనసీమ డిస్టిక్ ఐనవిల్లి మండలం అమలాపురం నుంచి వచ్చాను సార్. నేనైతే గత 5 రోజుల నుంచి ఇక్కడే కూర్చుని ఉన్నానండి. నాకు ఎంతమంది నా వెనకాల ఉన్నారని నాకు తెలియదు సార్. నేను ఇద్దరు బిడ్డలను తీసుకుని నా ఫ్యామిలీతో సహా వచ్చి కూర్చున్నాను. ఎస్సీ ఎస్టీ నిధులు మాకు 45 లక్షలు రావాలండి. మాకు 2 ఎయిర్ బస్సులు ఉన్నాయి సార్. మేము గవర్నమెంట్కి సర్వీస్ చేస్తున్నాము. నేను ఆ రోజు వచ్చి కూర్చున్న వెంటనే నేనున్నానక్క నేనున్నానని చాలామంది మా ఎస్సీ ఎస్టీ వాళ్ళు వచ్చి నా వెనకాల నిలబడ్డారు. ఇలా చాలా ఫ్యామిలీస్ వచ్చారండి. నాది నా ఒక్కదాని ప్రాబ్లం కాదని నాకు అప్పుడు అనిపించింది సార్. ఇప్పుడు వందలాది కుటుంబాల ప్రాబ్లం అనిపిస్తుంది. ఇప్పుడు ఒకటే నిర్ణయించుకున్నాం సార్. పైన అధికారుల దగ్గరికి వెళ్ళాము, అన్నీ అయినాయి. వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్సు లేదు సార్.
స్పందన లేదు.
నేను ఒక్కటే సార్, ఈ రోజు నేను ఒక్కదాన్ని కూర్చున్నాను. ఈ రోజు నా వెనకాల ఇన్ని వందల కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలన్నీ నా కుటుంబాలు సార్. ఇప్పుడు ఏదైనా సరే 100% సబ్సిడీస్ రిలీజ్ అయ్యేంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలేదు సార్.
కదలం.
దీనికోసం ఎంతవరకైనా వెళ్తాం సార్. ఎంతమంది పారిశ్రామికవేత్తలు సార్ రోడ్డు మీద పడ్డారు ఈరోజు. ఈరోజు మేమంటూ ఒక స్థాయిలో బతకాం సార్. ఈరోజు లేడీస్ వచ్చి చిన్న పిల్లలతో ఫుట్పాత్ మీద పడుకుంటున్నాం సార్. గవర్నమెంట్కి ఇదేమీ తెలియట్లేదా సార్? మేమేమి గవర్నమెంట్ని అడుక్కోవట్లేదు సార్. ఎస్సీ ఎస్టీ నిధులు ఎవ్రీ ఇయర్ మాకు ఈ రాజ్యాంగం ప్రవేశపెట్టని నిధులు మాకు కావాలి అని అడుగుతున్నాం మేము, అంతే తప్ప కానీ గవర్నమెంట్ మాకు ముష్టి అయ్యండి అని మేము అడగట్లేదు. ఏంటి సార్ ఈ ప్రాసెస్? ఎలా విడుదల చేశారు సార్ సబ్సిడీస్? ఏదో లక్కీ డ్రా తీసినట్టు నువ్వు తీసుకో నువ్వు తీసుకో అని వేసిందా?
బడాబాబులకి
ఎలా వేసింది సార్ అసలేని? మాకంటూ ఒక లీస్ట్ రిలీజ్ చేయండి సార్. ఏ పద్ధతి ప్రకారంగా చేశారో మాకు ఇమ్మంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదండి. ఇది మాకు 100% సబ్సిడీస్ రిలీజ్ అయ్యేంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలేదే లేదు సార్.
కదలము,
ఇవాళకి 5 రోజులు అవుతుంది సార్. మేము తింటున్నామో ఫుట్పాత్ మీద పడుకుంటున్నామో ఏ అధికారులకి లేదు.
పట్టించుకుంటలేదు.
మేము రోడ్డు మీద పడుకుంటున్నామండి. గవర్నమెంట్ వీళ్ళైతే మా శాలరీస్ తీసుకుని మా సబ్సిడీస్ తీసుకుని వాళ్ళు ఏసీ రూముల్లో కూర్చున్నారు. ఎన్ని రోజులైనా ఇక్కడే కూర్చుంటాం సార్. ఇన్ని రోజులు అమ్మ బాబు అని కాళ్ళు అట్టుకుని మొక్కుతామని మొక్కాం సార్. లేదు సార్, ఎస్సీ ఎస్టీల్లో తిరుగుబాటు వచ్చింది. ఒక ఎస్సీ ఎస్టీల్ని వాళ్ళ సబ్సిడీస్ రిలీజ్ చేయకపోతే ఇలా ఉంటుందా అని గవర్నమెంట్ దిగి రావాలి సార్. ఎస్సీలు అంటే ఏంటో మేము ఇప్పుడు చూపిస్తాం సార్. ఇన్ని రోజులు మాకు 2020 నుంచి రావాలి సార్. 2020లో రిలీజ్ అయినాయి సార్. 2021 నుంచి 2025 వరకు సబ్సిడీస్ రిలీజ్ కావాలి సార్ మాకు.
22 పడలేదండి, 21 పడలేదు.
ఆల్రెడీ సార్ మనకి దీపావళి కానుకగా 1500 కోట్లు గవర్నమెంట్ రిలీజ్ చేసింది సార్ సబ్సిడీస్ అనేసి. అందులో నుంచి మాకు ఎంతవరకు చేశారో ఎంతవరకు చెందారో అనేది మాకు అసలు ఏం తెలియదు సార్. వాళ్ళని ఒకసారి లీస్ట్ అడుగుతుంటే ఆ లీస్టుకు కూడా సమాధానం లేదు సార్. చూస్తాం చేస్తాం అంటున్నారు సార్. మాకు వాళ్ళు ఇప్పుడు వాగ్దానం ఇచ్చినా కానీ లిఖితపూర్వకంగా రాతపూర్వకంగా ఇస్తేనే మేము ఇక్కడి నుంచి కదులుతాం, లేకుంటే కదిలేదే లేదు సార్. అసలేని మేము ఇంకా లేదు సార్. ఇప్పుడు వరకు అడుక్కుని అడుక్కుని ఓపిక నశించింది సార్. ఇప్పటికి 5 రోజుల నుంచి నా పిల్లలకు స్కూల్ లేదు సార్. నేను ఇక్కడే ఉంటున్నాను, ఇక్కడే ఉంటా. నా వెనకాల ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, ఈ కుటుంబాల కోసమైనా నేను ఇక్కడే ఉంటా, ఇవి వచ్చేంత వరకు పోరాడతా సార్. నాకు నేను లేదు, నేను ఒక్కదాన్ని మాత్రమే వచ్చి కలిసి వెళ్ళిపోదాం అనుకున్నా. నీ వెనకాల నేనున్నానని ఇన్ని కుటుంబాలు వచ్చినాయి. కేవలం ఈ కుటుంబాల కోసమే నేను ఇక్కడ ఉంటాను సార్. ఎన్ని రోజులైనా కష్టపడతాను సార్. మాకు 100% సబ్సిడీస్ రిలీజ్ అయ్యేంత వరకు ఎక్కడి నుంచి కదిలేదే లేదు సార్ అసలే.
చూడండి వీడియో, మేము చనిపోతాం చంద్రబాబు నాయుడు గారు, మా పరిస్థితి బాగాలేదు, మీరు ఏమన్నా న్యాయం చేయండి అంటే దానికి రెస్పాండ్ లేదు. ఏమైపోవాలి చెప్పండి మీరు. అసలు మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారు? స్టీల్కి విలువ వస్తానంటున్నారు కదా, స్టీల్కి ప్రత్యేకత అంటున్నారు. ఇలా రోడ్ల మీద తిప్పడమేనా మీ ప్రత్యేకత? మా బిడ్డలతోని మేము మా నిధులు మాకు ఇవ్వండి, మా సబ్సిడీలు మాకు కావాలి. కొట్టేంత వరకు ఇక్కడి నుంచి కదలమండి. చదువుకున్నామండి, జాబులు లేవండి మాకు. జాబులు లేక ఈ స్కీమ్లో పడ్డామండి మేము. ఈ స్కీమ్లో పడి మా బతుకుల రోడ్డు మీద పాలు చేసుకున్నాం మేము అందరం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడుకి మీకు చేతులు జోడించి పాదాభివందనం చేస్తున్నాను. ఎంతమంది ఉన్నారో చూడండి, మా కుటుంబం ఇదంతా రోడ్డు మీద పడిపోతున్నారు. మేమందరం కూడాను, అందరూ కూడా చూడండి రోడ్డు మీద పడిపోయామండి. లోపల ఉండే వాళ్ళం మేము హ్యాపీగా బతికేవాళ్ళు. లారీలు కొంతమంది లగ్జరీ లైఫ్ అండి మాది. ఈ నమ్ముకుని ఆస్తులు పోగొట్టుకున్న, బంగారు పోగొట్టుకుని ఈ రోజు రోడ్డు మీద పడ్డామండి. సబ్సిడీ అంటే ఏంటండి? లేని వరకు సపోర్ట్ చేయడు. 6 నెలలు లేకపోతే సంవత్సరం, 4 సంవత్సరాల నుంచి కొట్టకపోతే ఎలా కడతామండి మేము? ఎలా కడతాం మేము వాయిదాలు? ఉద్యోగం లేవు, వ్యాపారం లేదు, కేబులు లేవు, ఆ కోరీలు మూసేశారు, లారీలు తిరుగుతలేదు. ఈ బస్సులో లారీ వాళ్ళు రోడ్డు మీద పడిపోయాము. 21 నుంచి.
నమస్కారం అండి. ఈ యొక్క ప్లాన్ యొక్క, ఈ సబ్సిడీ యొక్క, ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బడుగు బలహీన వర్గాలు పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని ఈ స్కీమ్ని సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది జరిగిందండి. ఈ స్కీమ్ని మన స్టేట్ గవర్నమెంట్ మానిటరింగ్ చేసుకుంటూ కొంత ఫండ్ స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా కలుపుకుంటూ ఎస్సీ ఎస్టీ వెనకబడిన పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించుకుంటూ ముందుకు వస్తుందండి. ఇప్పుడు వరకు కూడా అంటే 2021 వరకు కూడా ఇప్పుడు వరకు కూడా ఎటువంటి ప్రాబ్లం జరగలేదు సార్. ఎవరికైతే ఫస్ట్ శాంక్షన్ అయితే వచ్చిన ఫండ్లో ఫస్ట్ అలా కొట్టేసేవాళ్ళు.
అంటే సీరియల్ ఎట్లా ఉండేదంటే ఫస్ట్ is first అన్నట్టుగా ఉండేది. వచ్చిన ఫండ్లో ఎంతమందికి వస్తే అంతమంది కొట్టేసేవాళ్ళు సార్. కానీ ఈ రోజున 21 నుంచి 25 వరకు ఒక్క రూపాయి కూడా కొట్టకుండా మొన్న దీపావళి కానుకగా ఒక 1500 కోట్లు రిలీజ్ చేస్తే అది 25 వాళ్ళకు పడింది, 24 వాళ్ళకు పడింది, 21, 22 వాళ్ళకు కూడా పడలేదండి. అంటే దీన్ని స్పష్టంగా ఏమర్థమవుతుందండి, 21, 22, 23 కొట్టకుండా 24, 25 కొట్టారు అంటే స్పష్టంగా అర్థమవుతుందండి కేవలం బినామీలకు మాత్రమే కొట్టుకున్నారని. సో దీన్ని మేము అందరం కలిసి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా బాధితులేనండి. అందరూ కూడా ఇండివిజువల్గా వచ్చారు, ఎవ్వరూ కూడా ఒకరి పేరణతో రాలేదు. మాకు నాయకులు కానివ్వండి, కులానికి సంబంధించిన కానివ్వండి, రాజకీయాలకు సంబంధించిన కానీ ఏ నాయకులతో సంబంధం లేదు సార్. మేము కేవలం బాధితులు, మా కడుపు మంట, మా ఆకలి బాధలతోనే వచ్చాము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. ఈ స్కీము మనం ముందుకు పోతే మన భారతదేశం స్పీడ్గా అభివృద్ధి చెందడానికి ఎంతో అవకాశం ఉంది సార్. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ముందుకొచ్చి పారిశ్రామికవేత్తగా వెదికితే తప్పితే మన ఇండియా బయటికి రాదు సార్. మనం కష్టపడి అందరం కూడా పరిశ్రమలు పెట్టి ముందుకు సాగితేనే మనం అభివృద్ధి బాటలో నడుస్తాం సార్. ఈ పథకాన్ని మీరు గనక నెగ్లెక్ట్ చేస్తే అందరూ కూడా యథావిధిగా అంతకు ముందులాగా అడవుల్లో ఉండు 10,000 15,000కు జాబులు చేసుకుంటూ బతికితే ఎకానమిక్గా మన ఇండియన్ బయట పడదు సార్. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాము, టయానికి సబ్సిడీలు రిలీజ్ చేయండి, కంప్లీట్గా రిలీజ్ చేయండి. ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్ళి మన భారతదేశాన్ని అభివృద్ధి బాటలో నడపాలని ప్రతి ఒక్క అధికారికి కోరుకుంటున్నాం సార్. నమస్కారం. రమేష్ అండి నా పేరు, విజయవాడ నుంచి.
నమస్కారం, నా పేరు శివయ్య, అనంతపురం జిల్లా నుంచి వచ్చాం. ఇక్కడ ఎందుకు వచ్చాం మేమంటే, ఇక్కడ ఎస్టీ ఎస్సీలుగా మేమందరము కూడా బాధితులుగా ఇక్కడ వచ్చాం. గవర్నమెంట్ జీవో ప్రకారం ఎస్టీ ఎస్సీలకు వెహికల్స్కు బస్సులకి అనుమతి ఉందని చెప్పి జీవోలో ఉంది. జీవోలో ఉండి ప్రకారం మేమేం చేసాం, బ్యాంకు దగ్గరికి పోయాం. బ్యాంకుల దగ్గరికి పోతే ఏమంటారు, అయ్యా మీకు ఎస్టీ ఎస్సీకి ఎవరు ఇస్తారయ్యా మీకు, బ్యాంకు వాళ్ళు ఎగతాళి చేశారు. అయినా మా ప్రాపర్టీలు పెట్టి, మా ఇండ్లు పెట్టి, మా చేన్లు పెట్టి, బంగారులు పెట్టి 1,25,000 రూపాయలు మేము మార్జనం కట్టి బండ్లు తెచ్చుకున్నాం. బండ్లు తెచ్చుకున్న తర్వాత ఈ సబ్సిడీ అనేది 40% అని 45% అని శాంక్షన్ చేసినారు. శాంక్షన్ చేసిన తర్వాత ఏ గవర్నమెంట్లోనూ ఎప్పుడూ లేదండి ఇట్లా. నేను 15 సంవత్సరాలుగా ఇక్కడ ఆఫీసులో ఉన్నాను. అయినా ఏ పొద్దు కూడా 20%, 40%, 10% అనేది లేదు సార్.
ఎప్పుడైనా కానీ 10 లక్షలు శాంక్షన్ అయితే 10 లక్షల రూపాయలు కూడా వెంటనే వేసేవారు, క్లోజ్ చేసేవారు. అది 2021 కూడా కొంతమంది క్లోజ్ చేసినప్పుడు మళ్ళీ అప్లై చేసుకున్నప్పటి నుండి కూడా 2021 వేయలేదు సార్, 22 వేయలేదు, 25 వేశారు, 24 వేశారు. అది కూడా ఏమి కొద్ది కొద్దిగా. ఎందుకు సార్? మా నిధులు ఎక్కడ పోయినాయి? ఎస్టీ ఎస్సీ నిధులు ఎక్కడ పోయినాయి? మా సొమ్ము సార్, మేము అడక్క తినే వాళ్ళం కాదు సార్. కష్టపడి డ్రైవర్గాను కష్టపడి మేము బండ్లు తిప్పుకుంటున్నాం సార్. ఈ రోజు ఉన్నాయి సార్, వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడున్నాయి సార్? మాడీల్లోనూ ఫ్లైట్లోనూ ఏసీలో తిరుగుతున్నారు సార్.
రూమ్లో కూర్చుంటున్నారు,
మా ఫ్యామిలీ చూడండి సార్, మీరే చిన్న పిల్లలు సార్, వాళ్ళు చదివించుకోలేక అన్నము లేక కూడు లేక 5 రోజుల నుంచి మీకు ఉన్నాం సార్.
రోడ్ల మీద పంపేశారు.
ఇప్పటికైనా కానీ అయ్యా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ చేతులు వచ్చి ముక్కుంటున్నామయ్యా. మా మనవ వినండి, మా బాధలు వినండి, మా ఆవేదన ఉంది సార్. అనంతపురం నుండి ఇటుకు రావాలంటే మంచికి 2000 3000 రూపాయలు లెక్క కావాలి సార్. మేము ఎక్కడి నుండి తెస్తాం సార్, మీరే చెప్పండి సార్. దయచేసి మీడియా మిత్రులకు మా నమస్కారం సార్. మీరన్నా కొంచెము మమ్మల్ని బయలుదేరి తీసుకొని పోతే, వైరల్ చేస్తే మాకు మేలు కలుగుతుందని మీకు ప్రత్యేకంగా నమస్కారం సార్.